న్యూ ఇయర్లో అద్భుత యోగం. ఈ మూడు రాసులకు శుభయోగం కల్పించనున్న శని భగవానుడు. వేద జ్యోతిషశాస్త్రం ప్రకారం అన్ని గ్రహాలు నిర్దిష్ట సమయ విరామం తర్వాత తమ రాశిచక్రాలను మారుస్తాయి. ఇది మాత్రమే కాదు, జ్యోతిషశాస్త్ర లెక్కల ప్రకారం ఏదైనా గ్రహం ఉదయించినప్పుడు, తిరోగమనంలోకి మారినప్పుడు, సంచరించినప్పుడు లేదా అస్తమించినప్పుడు దాని ప్రభావం ప్రపంచం మొత్తంతో సహా మొత్తం పన్నెండు రాసుల వారిపై కనిపిస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శని గ్రహం న్యాయం, కర్మ ఫలితాలను ఇచ్చే గ్రహంగా పరిగణించబడుతుంది. శని దేవుడు వారి కర్మలను బట్టి వారికి ఫలితాలను ఇస్తాడు. శని దేవుడు ప్రస్తుతం కుంభరాశిలో కూర్చున్నాడు. రెండు వేల ఇరవై ఐదు వరకు శనిదేవుడు కుంభరాశిలో ఉంటాడు. అయితే రెండు వేల ఇరవై నాలుగులో వీరి పరిస్థితిలో పెద్ద మార్పు రానుంది. ఇందులో శనిదేవుడు ఫిబ్రవరి పదకొండు నుండి మార్చి పద్దెనిమిది వరకు సెట్లో ఉంటాడు. మరోవైపు శని దేవ్ మార్చి పద్దెనిమిదిన ఉదయించనున్నాడు. ఇది కాకుండా శని జూన్ ఇరవై తొమ్మిది నుండి నవంబర్ పదిహేను వరకు తిరోగమనంలో ఉంటుంది. అటువంటి పరిస్థితిలో శని స్థానంలో మార్పు కారణంగా ఇది మొత్తం పన్నెండు రాసుల వ్యక్తులపై ప్రభావం చూపుతుంది. అయితే మూడు రాసుల వారి విధి మారబోతోంది. మేషం, మేష రాశి వారికి వ్యాపారంలో అభివృద్ధి ఉంటుంది. ఆరోగ్య సమస్యలన్నీ దూరమవుతాయి. కొత్త ఆదాయ వనరులు సృష్టించబడతాయి. శని దేవుడి స్థానం మారడం వల్ల మేష రాశి వారికి పగటిపూట రెట్టింపు, రాత్రికి నాలుగు రెట్లు లాభాలు వస్తాయి. వైవాహిక జీవితంలో మాధుర్యం ఉంటుంది. మీ భాగస్వామి నుండి మీకు మద్దతు లభిస్తుంది. ఆధ్యాత్మికతపై ఆసక్తి పెరుగుతుంది. వృషభం, వృషభ రాశి వారికి ఉద్యోగంలో మంచి అవకాశాలు లభిస్తాయి. మీరు విదేశాలకు వెళ్లే అవకాశం ఉంటుంది. కుటుంబానికి సమయం దొరక్క ఇబ్బందులు పడాల్సిన అవసరం ఉండదు. పోటీ పరీక్షలు, ఇంటర్వ్యూలలో విజయం సాధించే అవకాశాలు ఉంటాయి. మిథునం, మిథున రాశి వారికి వృత్తిలో పురోగతి, గౌరవం పెరుగుతుంది. సుదూర ప్రయాణానికి కొత్త అవకాశం లభిస్తుంది. మీరు శుభకార్యాలకు డబ్బు ఖర్చు చేయవలసి రావచ్చు. కుటుంబంలో ఆరోగ్య పరిస్థితి బాగుంటుంది. మిత్రులారా, మాకు మీ సహకారం అందించడానికి వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.